హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి అయితే భీష్మ ఏకాదశి రోజున, అంటే శనివారం రోజున తీసిన వీడియో అండి ఇది. ఇంకా ఇంక నేను పొద్దున్న అయితే వీళ్ళకి ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ పిండి అట్టేసేసాను. ఇంకా అయితే శుక్రవారం నైట్ రుబ్బుతాను కదా, ఇంకా అదే వేసేసి ఇంక చట్నీలు వేసేసి అయితే వీళ్ళిద్దరికి టిఫిన్ అయితే ఇచ్చేసాను. మా చిన్నోడు ఇంక ఎప్పుడులాగే స్కూల్కి అయితే వెళ్ళిపోయాడండి. ఆ రోజు సెకండ్ సాటర్డే అయినా కూడా వాడికైతే స్కూల్ ఉంది. అంటే పిల్లల అందరికీ సెలవే, ఇంక వీళ్ళకైతే మాత్రం మామూలు టైమింగ్సే, టైమింగ్స్ కూడా ఏం మార్చలేదు. ఇంక వాడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఇంక నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తులసమ్మ దగ్గర అది ముగ్గులు పెట్టుకోవడం, ఇంక ఇంట్లో పూజకి అంతా రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఈ ఆ రోజైతే ఇంక ఈయన కూడా చాలా తొందరగానే వెళ్ళిపోయారండి. సిక్స్ థర్టీ కల్లా ఈయన కూడా వెళ్ళిపోయారు. ఇంకా అందరం తెల్లవారుజామునే లేచిపోవడం వల్ల అయితే మా చిన్నోడు కూడా తొందరగా రెడీ అయిపోయి ఆటో కోసమే ఆడు చూస్తున్నాడు. ఎప్పుడు కూడా వచ్చేసరికి అయితే రెడీ అవుతాడు, కానీ ఆ రోజు ఇంకా ఆటో కోసం చూస్తున్నాడు. నాకు కూడా వంట అయితే అయిపోయింది. వాడికి సోయా చిప్స్, జీడిపప్పు కర్రీ అయితే చేసేసి వాడికి పెట్టేసి ఇంక నేనైతే నా పనులన్నీ నిదానంగా చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇద్దరు ఉండరు కాబట్టి చాలా ప్రశాంతంగానే ఉంటుంది. ఇంకా అత్తయ్య అత్తయ్య గారు అత్తయ్య గారు పూజ చేసుకుంటున్నారు. ఇంక నేనైతే ఇంక ఇవన్నీ పనులు నేను చేసుకుంటున్నాను. ఇంక ఇవి అయిపోయింది. ఇంక ఎలాగో పూజ అయితే వాళ్ళు భీష్మ ఏకాదశి కదండి, ఇంక గుడికి కూడా వెళ్దాం అనుకుంటున్నాం. అత్తయ్య గారు నేనైతే గుడికి అది వెళ్దాం అనుకుంటున్నాం. అంటే వీళ్ళిద్దరూ ఇంకా ఇంట్లో ఎవరు లేకపోతే మేమిద్దరమే కదా ఇంక వెళ్తాం. అలాగే మా ఊర్లో ఇంకా ఈరోజు కొన్ని తాంబూలాలు తీసుకునేవి కూడా ఉన్నాయి. పెళ్లి కొడుకుని చేయటం, ఇంకా శ్రీమంతం ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ అయితే చూసుకోవాలండి. ఇంక నేనైతే అత్తయ్య గారికి ఏవో చెవులు ఏవో తిప్పమంటే తిప్పుతున్నాను. ఇంకా పూజ అయితే మొదలు పెట్టాలి. తులసాకులు అయితే తెచ్చుకుని ఇంకా శనివారం భీష్మ ఏకాదశి, అలాగే నాకు ఉపవాసం కూడా ఈరోజు కలిసి వచ్చేసింది. అంటే భీష్మ ఏకాదశికి అయితే ఉపవాసం ఉంటా ఉంటాను ఎప్పుడూను, భీష్మ ఏకాదశికి, ముక్కోటి ఏకాదశికి, ఇలా ఏకాదశికి. కానీ ఈరోజు రెండో శనివారం రావడం వల్ల నాకు రెండో అయితే బాగా కలిసి వచ్చేసినాయి. ఇంక నేనైతే ఇంకా పూజకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అత్తయ్య గారు కూడా పూజ చేసుకుంటున్నారు. బయటకు వెళ్ళేది ఉందన్నాను కదా అని చెప్పేసి. ఇంకా అలాగే ఇంక నేను తులసాకులు అవి అన్నీ తెచ్చుకుని ఇంకా మా ఇంటి దగ్గరే పైన కుండీలు అయితే వేసానులేండి. కొన్ని విత్తనాలు అయితే జల్లితే మొక్కలు అయితే వచ్చినాయి, బాగున్నాయి. ఇంక మళ్ళీ నాకు తులసాకులకి అయితే లోటేం లేదు. ఇంక ఇక్కడైతే నేను తులసాకులు అయితే తెచ్చుకుని మాలది కట్టుకుంటున్నాను. ఇంకా నైవేద్యాలకు కూడా అంటే ఏమో వండ వండి ఏమి పెట్టాలండి ఏకాదశి రోజు. పెట్టొచ్చు, ప్రసాదం అది చేసి పెట్టొచ్చు. కాకపోతే నేనైతే అటుకులు, బెల్లం, పానకం, వడపప్పు అయితే పెడతాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ చేద్దాంలే అని ఇక్కడైతే ఫస్ట్ తులసిమాల అది కట్టేసి ఇంక దేవుడి దగ్గర కూడా అన్నీ రెడీ చేసేసుకుని అయితే వచ్చేసాను నేను. ఇంక ఇలా ఇంక ఈరోజు అయితే ఇంకా మాకు ఫుల్ మైక్ సెట్లు పెట్టేశారండి. ఇంటి నిండా మే మేడ మీద పెట్టేశారు బాక్సులు. ఇంక అసలు ఒకరి మాట ఒకరికైతే అసలు వినిపించట్లేదు. ఇంక ఫోన్లు చేయాలన్నా కూడా చాలా విసుపుగా అయితే ఉంటుంది.
ఇంక ఫోన్లు చేయాలన్నా కూడా చాలా చిరాగ్గా ఉంది, రింగ్ టోన్ కూడా వినిపించట్లేదు. ఇంకా అంత దారుణంగా ఉంది మా ఇంటికాడ అయితే మైక్ సెట్లు. ఇంకా తప్పదు కదండి, ఒక రోజే కదా అని చెప్పేసి ఇంక మేము కూడా అలాగే ఊరుకుంటాం. ఇంక ఇక్కడైతే ఇంక నేను అటుకులు, బెల్లం, గుల్లపప్పు, గుల్ల శనగపప్పు వేసి ఇంక ప్రసాదం అయితే కలుపుతున్నాను. ఇంకా అలాగే కొంచెం పానకం, వడపప్పు, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇంక ఇవైతే పెట్టేసి ఇంక నేను పూజ చేసేసి, ఇంకా ఎంత ప్రశాంతంగా అన్నా కూడా కొంచెం లేట్ అవుతుంది కదండి, పది అలా అయిపోయింది. ఇంకా మా వీధిలో వాళ్ళు అయితే వెళ్తున్నారు కదా అని చెప్పి ఇంక మేము కూడా తయారవ్వాలి అంటే మూడు చోట్లకి వెళ్ళాలి కదా అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అండి.
తొందరగా
ఇంకా ఈరోజు ఇంకొకటి ఏంటంటే భీమేశ్వర స్వామి కళ్యాణం కూడా ఉంది. అంటే కళ్యాణం అంటే సాయంత్రం లేట్ అయిపోతుందిలేండి, పదకొండు ఆ టైంకి. ఇంకా ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేసేసుకుని ఇంకా అప్పుడు వెళ్ళొచ్చు. మేమైతే మాత్రం అలాగే వెళ్తాం. అంటే నేనైతే ఎక్కువ టైం ఏమి ఉండను, అంటే వెళ్ళి కూర్చుని అయ్యేంతవరకు అయితే చూసే రాను. వెళ్ళి ఒక గంట గంటన్నర అయితే ఉండొచ్చేస్తాను. చాలా లేట్ అయిపోతుంది. ఇంకా చాలా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి అవన్నీ అయ్యేసరికి అయితే చాలా లేట్ అయిపోద్ది అని చెప్పేసి అప్పటికప్పుడు వెళ్ళి అయితే నేను వస్తానండి. ఇంకా సా సాయంత్రం ఈ లోపు ఇవన్నీ మనం చక్కబెట్టేసుకుంటే ఇంకా నైట్కి అయితే వెళ్ళి కాసేపు అయితే ఉండి ఇంకా చూసేసుకుని వచ్చేయడమే. ఇంక ఇక్కడ ఎలాగే నైవేద్యాలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా రెడీ అయిపోతే ఇంక నేను పూజ చేసుకుని ఇంకా అవన్నీ చూసుకోవడమే. ఇంక మా సోనిగాడికి అయితే మళ్ళీ ఇంక ఈరోజు ఎగ్ అది వేయను కాబట్టి దానికైతే కొంచెం స్పెషల్గా పెట్టాల్సి ఉంటుంది. పాలు, బిస్కెట్లు ఇలాంటివి ఏవో దాని దగ్గర సరిగా ఏం తిందండి శనివారం అయితేని, ఇంకా తప్పదు మరి.
మా సోనిగాడు అయితే ఇంక ఇవాళ
ఇంకొక రోజు అలాగే ఉంటుంది. ఇంక ఈ రోజు అయితే మాత్రం కొంచెం రెండు పూట్ల అన్నం అయితే పెడతాను నేను. ఒక పూట ఏమో పెరిగేస్తాను, ఒక పూట ఏదో పప్పు వేస్తాను. ఇంక ఇలా అయితే శనివారం మా సోనిగాడికి అయితే ఇలా ఉంటుంది. ఇంక ఇక్కడ నేనైతే ఇవన్నీ ఒకటి ఒకటి రెడీ చేసుకుంటున్నాను. ఈ దేవుడి దగ్గర పెట్టిన తర్వాత అయితే బెల్లం పానకం ఎంత బాగుంటుందో, అంటే తులసాకులు అది వేస్తాం కదా, మిరియాలు యాలకులు అన్నీ వేస్తాం, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. గుళ్ళో తీర్థం ఇచ్చినట్టే ఉంటుంది. నాకైతే చాలా నచ్చుతుంది ఈ పానకం. అంటే ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువే కలుపుతానులేండి, ఒక్కొక్క గిన్నెడు అలా కలుపుతాను. కానీ దేవుడి దగ్గర పెట్టింది బయట ఉంచింది మాత్రం చాలా తేడా ఉంటుంది. దేవుడి దగ్గర పెట్టిందే చాలా బాగుంటుంది. ఇంక వారం వారం అయితే బెల్లం పానకం అయితే చేసి పెడతాను, వడపప్పుని, కొబ్బరికాయ. ఈ రో ఈ ఏకాదశి అయితే మాత్రం ఇలా అటుకులు అవి పెడతాను. ఇంక ఇక్కడైతే నేనైతే పూజ చేసుకుంటున్నాను. ఇంక నా తర్వాత మళ్ళీ అత్తయ్య గారు కూడా చెయ్యాలి. ఫస్ట్ అయితే నువ్వు చేసుకొచ్చేసే అన్నారని చెప్పేసి ఇంక నేనైతే పూజ చేసుకున్నాను. నా పూజ అయితే అయిపోయిందిలేండి. ఇంక తయారయ్యి ఇంకా వెళ్ళడమే. కంగారు కంగారు అయిపోతుంది. ప్రశాంతంగా ఉన్నా కానీ అంటే పిలుస్తారు కదండి, మళ్ళీ మేమిద్దరమే విడిగా అయిపోతామని చెప్పేసి ఇంక అందరితోటి అయితే కలిసి వెళ్ళి వచ్చేద్దాం అన్నట్టు ఇంకా అందరితోటి అయితే కలిసి వెళ్ళి వచ్చేస్తామండి. ఇంకా ఇక్కడ నేనైతే పూజ చేసుకుని ఇంక ఇవాళ ఎలాగో నాకు ఇంక టిఫిన్ కూడా అది లేదు కాబట్టి పూజ చేసుకుని వెంటనే రెడీ అయ్యి వెళ్ళడమే. ఇంకోటి నా శనివారం పూజ అయితే ఇలాగైతే అయింది ప్రశాంతంగానే.
ఇంక ఇక్కడైతే ఇంకా అత్తయ్య గారు పక్కన రెడీ అవుతున్నారు. రెడీ అయిపోయి దండం పెట్టేసుకుంటానన్నారు. నేను ఒక తలుపులు అయితే వేసి కూర్చుంటున్నామండి మేమైతేనే. చెవులు మోత మోత ఎక్కిపోతున్నాయని చెప్పేసి ఇంక తలుపులు వేసుకుని అందుకే చీకటిగా కనిపిస్తుంది.
ఇంక మేము రెడీ అయితే మా వీధిలో రామాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే చాలా బాగా చేస్తున్నారు భజనలు అయితేని. ఇంక ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ అది కొట్టేసి ఇంక అలాగే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్షింతలు వేసేసి పసుపులో పోటు అయితే వేసేసి ఇంక శ్రీమంతం దగ్గరికి అయితే వచ్చామండి. శ్రీమంతం అయితే చాలా బాగా చేస్తున్నారు, చాలా జనం వచ్చారు. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ అయితే మాత్రం ఆ బుట్టలో ఇచ్చారు, అన్నీ పెట్టి స్టిక్కర్ ప్యాకెట్లు అవన్నీ పెట్టి అయితే అవి ఇచ్చారు. మేమైతే ఇంక తాంబూలాలు తీసుకుని కాసేపు అయితే ఉన్నాంలేండి అక్కడ, సరదాగా ఉంది. గాజులు వేసేసి అమ్మాయికి ఇంకా అన్నీ వేసేసి ఇంకా అక్కడే మా వీధిలో వాళ్ళతో అందరితోటి కాసేపు అయితే కూర్చుని మాట్లాడుకుని ఇంకా భోజనం టైం అయింది. ఇంక నేను ఎలాగ ఫ్రూట్స్ తింటాను కాబట్టి ఇంక నేనైతే ఇంటికి వచ్చేసాను. మా ఇంటి దగ్గరలోనే చాలా దగ్గర, ఒక నాలుగు ఇల్లులు తేడా అంతే. ఇంకా అత్తయ్య గారిని అయితే భోజనం చేసేసే చేసేసిన తర్వాత ఇంక రమ్మని చెప్పాను. ఇంక నాకు మా పెద్దోడు అది ఫోన్ చేసే టైం అండి మధ్యాహ్నం, ఎందుకంటే అక్కడ మోతగా ఉంటుంది, అక్కడ మోత మా ఇంటికాడ మోత, కాకపోతే మా ఇంట్లో కొంచెం లోపలికి వచ్చి మాట్లాడటానికి అది ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఇంకా పుచ్చకాయ అంటే కో కోసుకుని నేను తింటున్నాను. ఇంకా అత్తయ్య గారు భోంచేసి వస్తానన్నారు. మా వీధిలో మాత్రం చిన్నదైనా పెద్దదైనా మాత్రం అందరినీ పిలుస్తారు. మేము అందరం కూడా వెళ్ళి సరదాగా అయితే కాసేపు ఉండి అయితే వచ్చేస్తామండి. ఇంక చాలా బాగుంటుంది. చిన్న చిన్న పూజలైనా కూడా పెద్దవి అయినా కూడా చాలా బాగుంటుంది మా వీధిలో అయితేనే. ఇంకా చాలా చాలా జరుగుతాయండి. కాకపోతే అన్నీ నేనైతే తీయను, ఎవరైనా ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి. కానీ మా వీధిలో మాత్రం ఎవరు అలా అనరు, తీయమనే చెప్తారు. నాకే కొంచెం మొహమాటంగా ఉండి నేనే తీయలేను. ఇక్కడి నుంచి అయితే అన్నీ కవర్ చేయడానికే చూస్తానులేండి, ఎందుకంటే ఎవరైనా తీస్తే బాగుంటుంది. నాకు నేనే తీయాలంటే నాకు సరిగా కుదరదు, ఎక్కువ అలవాటు ఉండదు నాకు. మా చిన్నోడు అది ఎవరో ఒకరు తీస్తారు కాబట్టి ఇంక నేను అయితే పుచ్చకాయ అయితే తినేసి ఇంక మా సా మా సాత్విక్ అది ఇంక సాయంత్రం స్నాక్స్ అది ఉంటాయి కదా అని చెప్పి ఇంక అత్తయ్య గారు వాళ్ళకి అదిని ఇక్కడ స్వీట్ కార్న్ అయితే తెచ్చారు కదా అని అయితే కొంచెం వలుద్దామని అయితే చూస్తున్నాను. ఇంచక్క కుక్కర్లో అయితే వేసేసేదానండి, కాకపోతే నా కుక్కర్ అయితే కొంచెం పనిచేయట్లేదు, ఇంకా స్టవ్ మీదే పెట్టాలి. ఇంక ఎలాగో ఉన్నది కదా ఈరోజు అంతగా పెద్దగా నేనైతే పని ఏమీ పెట్టుకోలేదు. ఇంక శనివారం మామూలుగానే కొంచెం పని అది పెట్టుకోను. ఇంకా అలాగే ఈరోజు కూడా పెద్ద పని ఏమీ లేదు కదా అని చెప్పి ఇంక ఇవైతే చేస్తున్నాను. ఇంకా ఉన్న పనులు మట్టుకైతే కొంచెం తొందరగా చేసేసుకుని ఇంక సాయంత్రం ఈయన వచ్చిన వెంటనే టిఫిన్లు అది వేసేసి నేను కళ్యాణం దగ్గరికి వెళ్తే ఇవాళ కొంచెం తొందరగా వెళ్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు మీద అయితే కొంచెం వెళ్ళి దర్శనం అది కూడా వీలైతే చేసుకుందాంలే. ఈ మధ్యన భీమేశ్వర స్వామి గుడిలోకి అసలు వెళ్ళట్లేదండి. ఇంతకుముందు చాలా బాగా వెళ్ళేదాన్ని, వెళ్ళేవాళ్ళు. పిల్లలు చిన్నప్పుడే అన్నీ బాగానే అయ్యి, ఎందుకంటే వాళ్ళు స్కూల్ పంపేసో లేకపోతే వాళ్ళు వచ్చిన తర్వాత అన్నీ పెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఎందుకో ఇప్పుడు అసలు కుదరట్లేదు టైమింగ్స్ ఇద్దరికి, మాకిద్దరికీ కుదరట్లేదు, అసలు వెళ్ళట్లేదు. ఇంక వాళ్ళైతే వెళ్ళి దర్శనం చేసుకుని వద్దామని చెప్పేసి ఇంక మా చిన్నోడిని కూడా తీసుకెళ్దాం కదా అని అనుకుంటున్నాం. మొన్న సంక్రాంతి టైంలో మా పెద్దోడిని కూడా గుడికి అయితే తీసుకెళ్ళలేదండి, ఎందుకంటే మేము మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయాం కదా, ఇంక అక్కడి నుంచి ఇక్కడ రావడం అంత కుదిరేది కాదు, ఏదో హడావిడి కింద ఉండేది. ఇంకా సరే ఈ రోజు మా చిన్నోడిని అన్నా తీసుకెళ్దాం అనేసి అయితే వాడిని అయితే అడిగాము.
కానీ వాడిని అడిగాం, కానీ వాడైతే ఒప్పుకోలేదు. నేను రానమ్మా, నేను రాలేను, నీరసంగా ఉన్నాకని చెప్పాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక మేమిద్దరం వెళ్దాం కదా అనేసి అయితే ఇక్కడ ఈయనకైతే ఇంకా నేను టిఫిన్ అయితే పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా పొద్దున్న కూరే ఉన్నాయి కదండి, ఇంకా ఆ కూర వేసేసి ఇంక చపాతీ అయితే చేసేసాను. మా చిన్నోడుకి మా చిన్నోడు అయితే తినేసి ఇంక పడుకున్నాడు. ఇంక నేనైతే ఇక్కడ రెడీ అయిపోయి గుడికైతే బయలుదేరుతున్నాం. ఇంకా చూడాలండి అక్కడ ఎలా ఉందో, ఖాళీగా ఉందో లేదో, అస్సలు ఖాళీ ఉండట్లేదు ఈ మధ్యన అయితేని. ఇంక ఇక్కడైతే ఇంక గుడికి వచ్చేసాం. గుడికి వచ్చేసరికి అయితే ఇంత తొందరగా వచ్చినా కూడా అస్సలు ఖాళీ లేదండి. ఇంతకు ముందు కూడా ఇంత ఎక్కువ అయితే లేదు, కానీ ఈసారి అయితే మాత్రం బయట నుంచే అసలు ఖాళీ లేదు. కానీ చాలా బాగుంది డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగా చేశారు. ఇంచుమించు మా ఊరందరూ కూడా వెళ్ళారులేండి, ఆటోలు కట్టించుకుని అయితే వెళ్ళారు. వెళ్ళేటప్పుడు మళ్ళీ వచ్చేటప్పుడు అదే ఆటో అన్నట్టు ఇంక మేము అయితే మాత్రం ఇద్దరు వెళ్తాం కాబట్టి ఇంకా అత్తయ్య గారు కూడా అత్తయ్య గారిని కూడా అడిగాను, పోనీ కిరణ్ బండి ఉంది కదా పోనీ అందరూ వెళ్దామని చెప్పేసి. కానీ అత్తయ్య గారు వద్దులే ఇంక నేను రాలేనులే అని చెప్పారని మేమిద్దరం మేమిద్దరం వస్తున్నాంలేండి ఈ మధ్యన అయితే ఎక్కువ, అత్తయ్య గారు కూడా రావట్లేదు. ఇంక ఇక్కడికి వచ్చేసరికి చూసేసరికి అస్సలు ఖాళీ లేదు. అప్పుడే మళ్ళీ మినిస్టర్ గారు కూడా వచ్చారు. మినిస్టర్ గారు రావడం వల్ల అయితే ఇంకా అస్సలు ఖాళీ లేదు. కానీ దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయింది. కట్టేసి టైం అన్నమాట. మేము ఇంక బయటకు వచ్చేస్తే ఇంకా గుడి తలుపులు అయితే క్లోజ్ చేస్తారు. ఆ టైంకి మేము వెళ్ళాం. కానీ దర్శనం కూడా చాలా బాగా అయింది. మేమైతే ఎప్పుడు కళ్యాణానికి వచ్చిన దర్శనానికి అయితే ఉండేవాళ్ళం కాదండి, అప్పటికే గుడి క్లోజ్ చేసేసేవారు. కానీ ఈసారి వచ్చేసరికి అయితే ఇంకా క్లోజ్ చేయలేదు ముందు, అందుకని కొంచెం తొందరగా అయితే దర్శనం చేసుకుని వచ్చేద్దామని చెప్పేసరికి నాకు అసలు కదల బుద్ధి వేయట్లేదు. ఎటు చూసినా చాలా బాగుంది. మా చిన్నప్పుడు అయితే ఇంత ఇదిగా ఉండేది కదలేండి, ఒక రెండు వందల మంది వంద మంది అలా ఉండేవి. అంటే మా ద్రాక్షారం వాళ్ళు మాత్రమే వచ్చేవారు. ఇప్పుడైతే ఇంకా అలా కాదు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ వస్తున్నారు కళ్యాణానికి. ఇంకా అలా చాలా బాగుంటుంది ద్రాక్షారం అయితే. ఇంకా మూడు రోజుల ముందు నుంచి కూడా చేస్తారండి పెళ్లి కొడుకుని చేయటం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. నేనైతే మాత్రం ఎప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చి ఎప్పుడు రాలేదు. ఇంక ఇక్కడ అయితే డెకరేషన్లో రోజు రోజుకి సంవత్సరం సంవత్సరానికి కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇంక ఇక్కడ వినాయకుడు అయితే నాకు బాగా నచ్చేసారు. ఫస్ట్ వచ్చిన వెంటనే ఇక్కడే రెండు ఫొటోస్ అయితే తీసుకుని, అంటే నేను మా పెద్దోడికి అవి చూపించడానికి ఉంటాయని చెప్పేసి ఇలాంటివి కొంచెం ఎక్కువ అయితే తీస్తాం, ఎందుకంటే వాడికి చాలా ఇష్టం ఇలాంటివన్నీ అయితేని. ఇంకా అందుకనే వాడికి చూపించడానికి ఉంటుంది కదా వచ్చిన తర్వాత అని చెప్పేసి అనుకున్నాం. ఇక్కడ ఒక ఫోటో తీసుకుందామంటే మాత్రం అసలు జనం ఖాళీ ఇవ్వట్లేదండి. అసలు ఎవ్వరూ గ్యాప్ వదలట్లేదు, ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఇంకా అక్కడే ఉంటున్నారు. ఇంక సర్లే ఎందుకులే అలా తీసేసాం కదా వీడియో అని చెప్పేసి ఇంక నేనైతే ఇంకా భీమేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకుని, దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయింది, చాలా ఖాళీగా ఉందండి. ఇంక మినిస్టర్ గారు కూడా వెళ్ళిపోయారు జనం అందరూను, అందుకని గుడి అయితే చాలా ఖాళీగా ఉంది. ఇంక మేము ఒక రెండు నిమిషాలు నుంచుందామన్నా కూడా ఇంక పోలీసులు అయితే వెళ్ళండి, ఇంక మేము తలుపులు మూసేయాలని చెప్పేసి అన్నారు. ఇంకోటి మా భీమేశ్వర స్వామిని అయితే మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. ఇంకా అలాగే ఇక్కడ జనం అందరం మళ్ళీ అక్కడ కళ్యాణం దగ్గరికి అయితే వచ్చేసారు. చూసారా ఎంత ఫుల్ హడావిడిగా ఉందో ద్రాక్షారం భీమేశ్వర స్వామి కళ్యాణానికి.
పవిత్రేణ ఆత్మానం భూతయసా తేన సహస్రధారేణ ఆవార్య పురంజమ రాజాపత్యం పవిత్రం చతుర్ధ్యామగం హిరణ్మయం
మొదలైనటువంటి మంత్రాలతో మనని పవిత్రం చేయడానికి భగవంతుడిని ప్రార్థించాం. మనకి ఏ దోషాలు ఏ రకంగా అంటినా అవన్నీ పోయే విధంగా, మన ఇళ్లలో అందరికీ చదువు వచ్చే విధంగా విద్య కలుగుతుంది అని ఆ మంత్రాల్లో ఉంది. అందువల్ల మనందరికీ కూడా బుద్ధి, భగవంతుడు బుద్ధిని ప్రసాదించడు, జ్ఞానాన్ని ప్రసాదించి మనల్ని ఎంతో తెలివితేటలు గలవాళ్ళుగా చేస్తాడని ఆ మంత్రాల ద్వారా మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అందువల్ల ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనడం వల్ల మన ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికీ బుద్ధిమాంద్యం ఉండదు, వారందరికీ బుద్ధి సంపద కలుగుతుంది. ఇందాక సంపదలు కలుగుతాయన్నారు, ఇప్పుడు బుద్ధి సంపదను కూడా ప్రార్థించాం. ఎటువంటి అపవిత్ర దోషాలు మనకి కలగకుండా మనల్ని కాపాడుకుని భగవంతుడు ప్రార్థించాం. మన ఇళ్లలో వాస్తు దోషాలు ఏమీ లేకుండా వాస్తు
శ్రీలక్ష్మీ సమేత నారాయణయో కర్మ కరిష్యే. హనుమాగ్ని శాకునాథ మంత్రాన్వాదయేదో.
స్వీకరిస్తున్నాడు. భీమేశ్వర స్వామి లక్ష్మీనారాయణుడితో సూర్యేశ్వర స్వామితో కలిసి రక్షాబంధనాన్ని ధరించబోతున్నాడు, రక్షను ధరించబోతున్నాడు. ఎందుకు రక్షించారు? ఆయనకి రక్షాబంధనం ఏమిటండి అంటే లోకంకణబద్ధుడు అవుతున్నాడు అన్నమాట. మనల్ని రక్షించడానికి తను దీక్షను స్వీకరిస్తూ ఉన్నాడు. అందువల్ల మనల్ని రక్షించడానికి కోరుకున్న స్వామి గోత్రం పరమశివ గోత్రం.
శర్మణ పుత్రాయ భవత్శర్మణ పుత్రే
అఖిలాండకోటి బ్రహ్మాండ
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. నారాయణ శర్మణః పౌత్రాయ మాధవ శర్మణః పుత్రాయ
ముందు దానం పుచ్చుకునేవాడి పాదాలు కడిగి నువ్వు పరమేశ్వరుడివి అని చెప్పి ఆ శిరస్సును ఆ నీళ్లు చల్లుకుని కన్యాదానం చేస్తాం. మన ఇంట్లో ఆడపిల్ల కూడా అలాగే చేస్తాం. అలాంటిది పరమేశ్వరుడు యొక్క కాళ్ళు కడిగి ఆ మాణిక్యాంబను ఆ కన్యాదానం చేస్తున్నాడు మహానుభావుడు. అలాగే లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీనారాయణ స్వామికి కన్యాదానం చేస్తూ ఉన్నారు అక్కడ భృగు మహర్షి.
శ్రీ మాణిక్యాంబ శ్రీ మాణిక్యాంబ సమేత సమేత భీమేశ్వర భీమేశ్వర దేవత.
నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే బాగానే చూస్తున్నారు కానీ ప్లీజ్ ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్స్ అయితే అస్సలు చేయట్లేదు. ఓకేనండి, లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye.